దక్షిణామూర్తి అసలు కథ. దక్షిణామూర్తి పరమశివుని యొక్క జ్ఞానగురువు అవతారం దక్షిణామూర్తి. దక్షిణామూర్తి కథ విన్నా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగిపోతాయి. అన్ని జన్మలలో ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అది జ్ఞాన సంపాదనకు, మోక్ష సాధనకు ఉత్తమమైన జన్మగా దేవతలు సైతం అంగీకరించారు. అటువంటి మానవులకు వారి జీవితంలో దుఃఖాలను తొలగించేటటువంటి జ్ఞానాలను ప్రసాదించేటటువంటి ఏకైక దైవం గురు దక్షిణామూర్తి. మనలో చాలామందికి దక్షిణామూర్తి ఎవరో, ఎలా ఉంటాడో తెలియదు. అసలు దక్షిణామూర్తి అవతార రహస్యం చూసినట్లయితే దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. అయితే పరమశివుడు దక్షిణామూర్తిగా ఎందుకు, ఎలా అవతరించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కథలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఇంట్లోనూ దక్షిణామూర్తి యొక్క ఫోటో ఖచ్చితంగా ఉండాలి. ఏ ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో ఉంచి ఓ 10 నిమిషాలు రోజు ఆయనను చూస్తూ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో అటువంటి వారికి కష్టాలు దరిచేరవట. ఏ ఇంట్లో అయితే పిల్లలు అదే పనిగా ప్రయత్నపూర్వకంగా దక్షిణామూర్తి ఫోటో చూస్తారో అటువంటి పిల్లలకి 2 ఫలితాలు కలుగుతాయి. ఒకటి, అపమృత్యు దోషం తొలగిపోతుంది. రెండవది, సరస్వతీ కటాక్షం కలుగుతుంది. అటువంటి పిల్లలు జీవితంలో ఉన్నత స్థానంలో ఉంటారని చెప్పడంలో సందేహమే లేదు. దక్షిణామూర్తిని చూసేటటువంటి వారికి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించేటటువంటి వారికి తెలియక చేసినటువంటి పాపాలు నశిస్తాయి. వారికి రాబోవు కష్టాలు తొలగించి వారిని దక్షిణామూర్తి రక్షిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ దక్షిణామూర్తి కథను పిల్లలు, పెద్దలు అందరూ తప్పక వినాలి. ఇప్పుడు అసలైన దక్షిణామూర్తి కథను తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు వేదాలు, శాస్త్రాలు సృష్టించాడు. కానీ ఒక సమస్య వచ్చింది. వేదాలు ఉన్నా వాటిని అర్థం చేసుకునేవారు లేరు. జ్ఞానం ఉన్నా గ్రహించే మనసులు లేవు. ప్రపంచం సరైన దారిలో నడవడానికి గురువులు అవసరం, జ్ఞానశక్తి అవసరం. అప్పుడు బ్రహ్మదేవుని మనసులో నుండి నలుగురు మహాపవిత్రమైన మునులు పుట్టారు. వారే సనక సనందనాదులు. వారిది పిల్లల లాంటి రూపం, కానీ జ్ఞానంలో మహర్షులు. వారికి ఒక్కటే కోరిక, ప్రపంచ సత్యం తెలుసుకోవాలి. పరమ జ్ఞానం ఎవరి వద్ద ఉందో తెలుసుకోవాలి. నలుగురు మునులు లోకాలన్నీ తిరిగారు. ఆశ్రమాలు, హిమాలయాలు, దేవలోకాలు. జ్ఞానం ఉన్నవారి హృదయం కోరుకున్న పరమసత్యం మాత్రం దొరకలేదు. వారికి మాటలతో చెప్పే గురువు కాదు, మనసును జ్ఞానంతో నింపగల ఆత్మగురువు కావాలి. అలా వారు ప్రయాణిస్తూ ఉండగా ఒకరోజు వారు ఒక పవిత్రమైన నిశ్శబ్దంతో నిండిన స్థలానికి చేరుకున్నారు. అక్కడ వటవృక్షం నీడలో దక్షిణ దిశగా అచంచల ధ్యానంలో కూర్చొని ఉన్నాడు ఒక యోగ గురువు. ఆయన ఆత్మ వెలుగు, ఆ ప్రశాంతత, ఆ కరుణ మునుల హృదయాన్ని వెంటనే తాకింది. వారు అప్పుడు అర్థం చేసుకున్నారు, ఇతనే మేము వెతికిన ఆ ఆది గురువు. అతడే దక్షిణామూర్తి. మునులు ఆయన ముందుకు వచ్చి కూర్చున్నారు. వారిని ప్రశ్నలు అడగలేదు. దక్షిణామూర్తి కూడా ఏ సమాధానమూ కూడా చెప్పలేదు. కానీ ఆయన శాంతి, ఆయన చూపు, ఆయన నిశ్శబ్దం వారి అజ్ఞానాన్ని ఒక్కసారిగా పారద్రోలింది. వేదాల రహస్యం వారి హృదయంలో ఉదయమై వెలిగింది. మాటల కంటే గొప్పది గురువు మౌనం. దక్షిణామూర్తి చూపు మనలో ఉండే చీకట్లను తొలగిస్తుంది. భయం, సందేహం వీటన్నింటికీ ఆయనే పరిష్కారం. దక్షిణామూర్తి రూపంలోని ప్రతి లక్షణానికి ఒక అర్థం ఉంది. అభయముద్ర భయాన్ని తొలగిస్తుంది. జ్ఞానముద్ర జ్ఞానాన్ని ప్రసరింపజేస్తుంది. అగ్ని అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. పుస్తకం లేదా అక్షరమాల విద్య ఉపనిషత్తుల సాధనకు కారణమవుతుంది. అయితే ఎందుకు శివుడు దక్షిణామూర్తి రూపంలో దక్షిణ దిశగా కూర్చొని ఉంటాడు అనే విషయానికి వస్తే, ఆ దిశను చూసి శివుడు ఉపదేశం చేయడం అంటే అజ్ఞానం, మాయ ఇవన్నీ జ్ఞానంతో తొలగించబడతాయి అని సంకేతం. దక్షిణామూర్తి ఎందుకు గురువులకు గురువయ్యారు? ఆయన మౌన ఉపదేశం ఇచ్చిన మొదటి గురువు, మునులకు జ్ఞానం ఇచ్చిన గురువు కాబట్టి ఆయనను ఆది గురువు, గురువులకు గురువు, జ్ఞానమూర్తి అని పిలుస్తారు. పిల్లలు దక్షిణామూర్తి మంత్రం ఎందుకు చదవాలి? పిల్లలు చదువు ప్రారంభించే ముందు దక్షిణామూర్తి మంత్రం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది, భయం పోతుంది, ఆలోచనలలో స్పష్టత వస్తుంది, పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మతిమరుపు కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఆయన జ్ఞానానికి స్వరూపం. ఇక దక్షిణామూర్తి మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః. ఈ కథను వింటే, ఈ మంత్రాన్ని చదివితే పిల్లలలో జ్ఞానోదయం ఉద్భవిస్తుంది. ఎదలో ఉన్న సందేహాలు, భయాలు తొలగిపోతాయి. అందుకే మన ఇళ్లలో ప్రతిరోజు దక్షిణామూర్తి మంత్రం వినిపించడం, పిల్లలకు ఈ కథను చెప్తూ ఉండడం చేయాలి. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వెలిగించే గురువు దక్షిణామూర్తి. అయితే వశిష్ఠ మహర్షికి దక్షిణామూర్తి సాక్షాత్కరించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞానప్రధాన క్షేత్రం. ఇక్కడి శక్తి పేరు కూడా జ్ఞాన ప్రసూనాంబ కావడం విశేషం. దక్షిణామూర్తి ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం అంటే ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న వారికి వెనుక భాగాన దక్షిణ దిశ అంటే యమదిశ, మృత్యుదిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యముని వైపు చూడరు. అంటే మృత్యువు వారి దగ్గరకు రాదు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుందట. అదే అజ్ఞానమనే మృత్యువు అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఆత్మస్వరూపాన్ని ఎరుగకపోవడమే మృత్యువు ప్రమాదము. యముని సైతం శాపించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దాక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి ఒక్క భగవంతునికి మాత్రమే ఉంటుంది. ఆ శక్తియే దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి రూపం. అజ్ఞానం పూర్తిగా తొలగిపోతేనే శాశ్వత దుఃఖ విమోచనం కలుగుతుంది. ఆ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన స్వరూపమే దక్షిణామూర్తి. దక్షిణామూర్తికి గురువారం నాడు స్వామివారికి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆది గురువు అయిన దక్షిణామూర్తిని సూచిస్తూ ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు. దక్షిణామూర్తి స్తోత్రం లేదా మంత్రాన్ని పఠించడం వలన అపమృత్యు దోషం తొలగిపోతుందని, అలాగే మేధాశక్తి గణనీయంగా పెరుగుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు సూచిస్తున్నాయి. దక్షిణామూర్తిని పూజించడం వల్ల జ్ఞానం, విద్యాభివృద్ధి, మానసిక ప్రశాంతత మరియు గురుగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఆది గురువుగా ఆయన విద్యార్థులకు మేధస్సును, సాధనకు ఆధ్యాత్మికతను, గృహస్థులకు సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ముఖ్యంగా గురువారం నాడు దక్షిణామూర్తిని పూజించడం లేదా స్తోత్ర పారాయణ చేయడం వలన అజ్ఞానం నశించి కష్టాలు తొలగిపోతాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత, మేధోశక్తి పెరుగుతాయి. తెలివితేటలు, జ్ఞాన వికాసం కలుగుతాయి. గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. గురువారం పూజించడం చాలా మంచిది. ఇంట్లో దక్షిణామూర్తి చిత్రం ఉంచి 10 నిమిషాలు ధ్యానం చేస్తే సత్వగుణం వృద్ధి చెంది ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరియు కెరియర్లో ఎదురయ్యే ఆటంకాలు, కష్టాలు తొలగిపోతాయి. దక్షిణామూర్తి దక్షిణాభిముఖంగా ఉంటారు. ఆయన రూపాన్ని నమస్కరించడం ద్వారా అజ్ఞానాన్ని, దుఃఖాన్ని, అకాల మృత్యు భయాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. దక్షిణామూర్తి స్తోత్రం చదవడం లేదా ఆయనను ధ్యానించడం వలన జీవితంలో అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. శివుడు తన కుడివైపు నుండి దక్షిణామూర్తిగా ఉద్భవించాడని నమ్ముతారు. దక్షిణ దిశగా ముఖం ఉండడం వల్ల యోగా, సంగీతం, శాస్త్రాలకు అధిపతిగా భావిస్తారు. గురువు లేని వారికి దక్షిణామూర్తిని గురువుగా భావించి పూజించడం శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.